Hi friends, welcome back to Ramya's kitchen. నేను మీ రమ్య. ఈరోజు ఒక కప్పు బొంబాయి రవ్వతో మంచి sweetrecipe చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇక స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకోండి. అది బాగా వేడైన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వని కొలిచి వేసుకోండి. దీన్నే సుజీరవ్వ, కొంతమంది ఉప్మా రవ్వ అని కూడా అంటారు. స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి చక్కగా వేగిపోయింది. వేగిపోయిన తర్వాత చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. అదే మిక్సీ జార్లో అరకప్పు వేయించిన పల్లీలను కూడా వేసుకుని మూత పెట్టి మెత్తగా పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇక మరలా స్టవ్ వెలిగించుకుని ఒకటిన్నర కప్పుల పాలు వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ కొలిచామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పుల పాలు వేసుకొని పాలని కొంచెం కాగనివ్వండి. పాలు కాగిపోయిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న పల్లీలు, బొంబాయి రవ్వ పౌడర్ని వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. రెండు మూడు నిమిషాలు కలుపుకుంటూ ఉంటే మిశ్రమం చక్కగా ఉడికిపోతుంది. ఉండలు లేకుండా బాగా కలుపుతూనే ఉండాలి. పిండి మొత్తం దగ్గరకు అయ్యి బాగా ఉడికిపోయింది. దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇది బాగా చల్లారిన తర్వాత కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా ముద్దలాగా తయారు చేసుకుని చపాతీ పీట తీసుకుని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఒక చాకును తీసుకుని చివరి ఎడ్జెస్ అన్ని కట్ చేసేసి మనకు కావాల్సిన సైజులో స్క్వేర్స్ లాగా కట్ చేసుకోవాలి. దీన్ని చేత్తో కాకుండా ఇలా చాకుతో పైకి తీస్తే చక్కగా వచ్చేస్తాయి. వీటన్నిటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టబోయే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడు మరలా స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిందో లేదో చిన్న పిండి ముద్ద వేసి చెక్ చేసుకోండి. పిండి ముద్ద పైకి వస్తే ఆయిల్ బాగా హీట్ అయినట్టు. ఆయిల్ నుంచి దాన్ని తీసేసి పక్కన వేసేసుకోండి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వ పల్లీల క్యూబ్స్ లాగా చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా వెడల్పుగా ఉండే కళాయి పెట్టుకున్నారంటే అన్నిటినీ ఒకేసారి వేయించేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా రెడీ చేసుకోవచ్చు. వీటిని వే ఆయిల్లో వేసిన వెంటనే కదపకుండా కొంచెం సేపు వేగనివ్వండి. వేగిపోయిన తర్వాత మెల్లగా ఒక్కొక్కటి దాన్ని తీసుకుని వేరొక ప్లేట్లోకి పెట్టుకోవాలి.
ఎక్కువసేపు కదపకండి, కదిపితే ఇవన్నీ విరిగిపోతాయి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న వాటిని వేరొక ప్లేట్లోనికి వేసుకోండి. ఇవన్నీ జ్యూసీ జ్యూసీగా ఉంటాయని చెప్పాను కదండి. దీనికోసం పంచదార పాకం ప్రిపేర్ చేసుకుందాము. మరలా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులోకి ఒక కప్పు పంచదార వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు మంచినీళ్ళు కూడా వేసుకోవాలి. పంచదార బాగా కరిగే వరకు కలుపుకోవాలి. పంచదార కరిగిపోయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న క్యూబ్స్ని పంచదార పాకంలో వేసేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. పది నిమిషాలకి జ్యూస్ అంతా చక్కగా పీల్చుకుని మన స్వీట్ రెడీ అయిపోయింది. ఇంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకునే
జ్యూసీ జ్యూసీగా స్వీట్ రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి ట్రై చేసి పెట్టండి, తప్పకుండా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.